నమస్కారం అండి, Granny Kitchen స్వాగతం. ఈరోజు మనము అమ్మమ్మ గారి చేతి వంట గుడ్ల కూర వండుకుందాం. ఈ ఎగ్ ఆరు గుడ్లు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం, పొట్టు తీసి పెట్టుకున్నాం. ఆరు గుడ్లు నీళ్ళల్లో వేసి ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నాం. దీంట్లోకి గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవి వేస్తాం. మొట్టమొదట నేను స్టవ్ పెట్టుకున్నా. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె పోసుకున్నాం. నూనె పోసుకొని ఇందులోకి మొట్టమొదట ఈ ఉల్లిగడ్డ వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డ వేగినాక టమాటా వేసుకుందాం. మీ ఇష్టం, టమాటాలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేస్తున్నాం. పచ్చిమిర్చి ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం అల్లం ఎల్లిగడ్డ వేసి అల్లం ఎల్లిగడ్డ వేసి ఇలా కలుపుకుందాం. కలుపుకొని కొంచెం ఉప్పు, పసుపు, కారం వేగిన తర్వాత వేద్దాం. కొంచెం పట్టా వేసుకుందాం. తర్వాత లవంగాలు వేసుకుందాం. షాజీరా ఒక పువ్వు వేసుకుందాం. ఇలా కలుపుకుందాం. పట్టా, లవంగా, ఇలాచి, షాజీరా, గరం మసాలా వేసేసుకుందాం. దీంట్లో మనం కొద్దిగా పసుపు, అట్లాగే ఉప్పు ఉప్పు వేసుకుందాం. ఒక చెంచా ఉప్పు పట్టింది. ఇలా వేసుకొని దీంట్లో టమాటా వేద్దాం. టమాటా వేసినాం. ఇప్పుడు ఇందులో ఈ గుడ్లు వేసేద్దాం. ఆరు గుడ్లు, ఈ ఆరు గుడ్లు వేద్దాం. వేసి వేగిన తర్వాత మిరియాల పొడి, కారపొడి, జీలకర్ర మెంతి పొడి వేద్దాం. ఇప్పుడు ఈ ఎగ్స్ వేగినాయి, టమాటా, ఎగ్, ఉల్లిగడ్డ. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం రుచి గురించి కొంచెం ఉల్లి పొరక వేసుకుందాం. కొద్దిగా ఉల్లి పొరక, అట్లాగే ఉల్లి పొరక, ఈ కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా, ఉల్లి పొరక వేసి వేసి ఇలా కలుపుకుందాం. ఇలా కలిపేసి ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, కారం వేస్తాం. ఉప్పు వేసినాం మనం, కారం ఒకటి వేద్దాం. ఉప్పు ఇంతకుముందు వేసినాం, కారం ఒక చెంచా మిరియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేద్దాం. జీలకర్ర, ధనియాలు, గరం మసాలా, మిరియాలు వేసి ఇలా కలిపి ఎక్కువ వేగనివ్వద్దు, కొంచెము గ్రీన్ గ్రీన్గా ఉంచితే ఉల్లి పొరక రుచి బాగుంటుంది. ఇప్పుడు మనకు గుడ్డు టమాటా ఉల్లి పొరక రెడీ అయిపోయింది.